అనుశాసనిక పర్వం లాస్ట్ ఎపిసోడ్లో ధర్మరాజుకి భీష్ముడు చెప్పిన మంచి మాటలు తెలుసుకుందాం. మరికొన్ని ధర్మ సందేహాలను ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అవేంటో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. దానాల్లో ఏ దానాలు గొప్పవి అన్నాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ఇలా చెప్పాడు. అన్ని దానాల కన్నా భూదానం చాలా గొప్పదని అన్నాడు భీష్ముడు. భూదానం ఇస్తే ఒకరి జీవితానికి సరిపడా వసతులు కల్పించినట్లేనని చెప్పాడు. ముఖ్యంగా యుద్ధంలో మరణించిన వీర సైనికుల కుటుంబాలకు ఖచ్చితంగా భూదానం చేయాలని, వారికి తమ యజమాని లేని లోటు తెలియని విధంగా రాజ్యం చూడాలని చెప్పాడు భీష్ముడు. ఇప్పటికీ సైనికులకు ప్రభుత్వాలు భూములిస్తుంటాయి. ఈ నిబంధన Mahabharata కాలానికే ఉంది. పరశురాముడు కూడా భూదానం చేసే తన క్షత్రియ హత్యా పాతకాల నుంచి విముక్తి పొందాడని భీష్ముడు చెప్పాడు. ఎంతో అవసరం ఉంటేనే ఎవరైనా దానం అడుగుతారు కనుక అడక్కముందే ఎదుటివారి అవసరాన్ని గ్రహించి చేసే దానం అత్యుత్తమ దానం అన్నాడు భీష్ముడు. రాజులు తమ పరిపాలనా విధి నిర్వహణలో తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తుంటారు, చేయాల్సి రావచ్చు కూడా. అలాంటి పాపాలను పరిహరించుకునేందుకు భూదానం ఉత్తమమైన మార్గంగా భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఒక్కసారి దానం ఇచ్చాక మళ్లీ ఆ భూమిని అడగకూడదని, అడిగితే నరకానికి వెళ్లిన పాపమని భీష్ముడు చెప్పాడు. ఇక అన్నం, బంగారం, జలం ఇవి దానాల్లో ప్రముఖమైనవి. వీటిలో అన్నదానం గొప్పదని భీష్ముడు అన్నాడు. ఒక వ్యక్తి ఇక చాలు అని సంతృప్తిగా చెప్పేది ఒక్క అన్నదానంలోనే. పైగా అన్నం ఆకలి తీరుస్తుంది, ప్రాణదానం చేస్తుంది. అందుకే అన్నదానం గొప్పది, సులువైనది. ఎవరైనా సరే వారి స్థాయిలో అన్నదానం చేయగలరు కనుక అన్నదానం గొప్ప దానం. ఏ శుభకార్యమైనా పుణ్యకార్యమైనా సరే వాటిలో అన్నదానం ఖచ్చితంగా ఉండాలని భీష్ముడు అన్నాడు. అన్ని పుణ్యకార్యాల్లో అన్నదానం తప్పక చేయాలి. బాగా అలసిపోయిన వారు, ఆకలితో బాధపడుతున్నవారు, తపస్వి, చిన్నపిల్లలు, వికలాంగులు, స్త్రీలు వీరు ఆకలితో ఉండి అన్నం పెట్టమని అడిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు అనకూడదు. అది మహాపాపం అన్నాడు భీష్ముడు. అన్నదానానికి కులాలు జాతులతో సంబంధం లేదని భీష్ముడు చెప్పాడు. ఆకలితో ఉన్నది కుక్క అయినా సరే అన్నం పెడితే అది అన్నదాన ఫలితాన్ని ఇస్తుందన్నాడు. అన్నదానం చేయడానికి కులం, వారి విద్య, వారి వృత్తి ఇవేవీ అడ్డుగా చూడకూడదని భీష్ముడు చెప్పాడు. ఇక ఏదైనా గొప్ప యజ్ఞం లేదా వ్రతం చేసినప్పుడు లేనివారికి సువర్ణదానం చేస్తే మంచిదని భీష్ముడు చెప్పాడు. మనిషిలో కోరికలు, అహంకారాన్ని సువర్ణదానం తగ్గిస్తుందని హరిశ్చంద్రుడు చెప్పినట్టు భీష్ముడు అన్నాడు. అడిగిన వారికి కాదనకుండా దాహానికి మంచినీరు ఇవ్వడం అన్నిటికంటే ఉత్తమ దానం. చెరువులు, బావులు, కొలనులు నిర్మించడం జలదానమే. ఈ దానాలు అవసరాలను తీర్చే విధంగా ఉండాలని, అలాంటి దానాలే గొప్పవని చెప్పాడు భీష్ముడు. అలాంటి దానాల్లో నెయ్యి దానం, ఇంట్లో వస్తువులైన కుండల దానం గొప్పవన్నాడు. ఇవి దానం చేస్తే చేసిన వారు శ్రీమంతులవుతారని చెప్పాడు. అలాగే ఎండల్లో తిరిగే వృత్తుల్లో ఉన్నవారికి గొడుగులు, చెప్పులు దానం చేయడం గొప్ప పుణ్యంగా చెప్పాడు.
నువ్వులు పితృదేవతల ఆహారం. అందుకే నువ్వులు దానం చేస్తే ఆ పితృదేవతలను సంతృప్తిపరిచినట్లే అన్నాడు భీష్ముడు. ఇక సకల పాపాలను హరించే దానం గోదానమని భీష్ముడు అన్నాడు. గోవు శరీరంలో పనికిరాని వస్తువంటూ ఒక్కటి కూడా లేదు. అలాంటి జీవి ఈ ప్రపంచంలో మరొకటి లేదని భీష్ముడన్నాడు. గోవులు మనకు కావలసిన పాలు, పెరుగు, నెయ్యి ఇస్తాయి. దాని పేడ, మూత్రము, చర్మము అన్నీ పవిత్రమైన వస్తువులే. గోవులు ఉన్న ఇంట్లో మానసిక సమస్యలుండవు. వేదాలు, గొప్ప ఋషులు, గోవులు ఒక్కటేనని శాస్త్రాలు చెప్తున్నాయి. గోదానం చేయడం అంటే వారి నిత్యావసరాలన్నింటినీ దానం చేసినట్లే అవుతుంది. కానీ గోవులను అర్హులకు మాత్రమే దానం చేయాలి. వాటిని హింసించే మనస్తత్వం ఉన్నవారికి, క్రూరులకు, నాస్తికులకు, దుర్మార్గులకు గోదానం చేస్తే అది చేసిన వారికి పాపం. గోదానం మాత్రం అర్హులకు, గోవుని దైవంతో సమానంగా చూసేవారికి మాత్రమే దానం చేయాలని భీష్ముడు చెప్పాడు. ఇక రోగం వచ్చిన దానిని, బక్క చిక్కినది, చూలు కాని ఆవును దానం చేయకూడదు. మంచి ఆవును దానం చేయాలని, కష్టపడి సంపాదించిన డబ్బులతో కొన్న గోవునే దానం చేయాలని భీష్ముడు గోదానం గురించి చెప్పాడు. యజ్ఞాలు, పూజలు ధనమున్నవారు చేయగలుగుతారు. మరి సామాన్యులు దైవారాధన చేయాలంటే ఎలా అని ఆ విధానాలేంటో చెప్పమన్నాడు ధర్మరాజు. స్వయంగా నారదుడే నాకు చెప్పిన భక్తి మార్గాన్ని ఇప్పుడు చెప్తానని భీష్ముడన్నాడు. ఈ భూమి మీద ఔషధ వృక్షాలు గొప్పవి. వాటికి పూసే ప్రతి పుష్పం గొప్పది. అలా పుష్పాలతో దేవతలను అర్చించటం గొప్ప పూజ. పూలను సుమ మనస్సులు అంటారు. పూలతో దేవతలను అర్చిస్తే దేవతలు ఆనందిస్తారు. అందుకే దేవతలను సుమమనస్కులు అంటారు. మంచి సువాసన, మంచి రూపం, ముళ్ళు లేని చెట్లకు పూచిన పూలు దేవతారాధనకు మంచివి. తామరలు, సన్నజాజులు, తులసి దళాలు దేవతా పూజకు ముఖ్యమైనవి. ముళ్ల చెట్లకు పూసినవి, ఎర్రనివి, ఘాటైన వాసన కలిగిన పూలను తాంత్రిక పూజల్లో ఉపయోగిస్తారని అథర్వవేదం చెప్తోంది. మంచి పరిమళాలను వెదజల్లే పూలనే దేవతల ఆరాధనకు ఉపయోగించాలి. దేవాలయాల్లో, పుణ్యక్షేత్రాల్లో పూసిన పూలను స్త్రీలు అలంకరించుకోకూడదని పుష్పపూజ గురించి భీష్ముడు చెప్పాడు. ఆ తర్వాత ధూపం గురించి చెప్పాడు. సల్లకి అనే చెట్టు నుంచి తీసిన పొడితో వచ్చే ధూపము దేవతలకిష్టమైనది. అలాగే ఆ పరిమళం ఆరోగ్యకరమైనది. అగరుబత్తి ధూపం యక్షకులకు, గంధర్వులకు, నాగజాతికి ఇష్టం. అన్నిటికంటే శ్రేష్టమైనది కర్పూర ధూపం. తీయని వాసన వచ్చే ధూపం దేవతలకిష్టం. ఘాటైన వాసన వచ్చే ధూపం రాక్షసులకిష్టం. కారమైన ధూపం అంటే కళ్ల నుంచి నీళ్లు వచ్చే ధూపము యక్షులకు ఇష్టం. అందుకే మంచి ఆహ్లాదకరమైన ధూపాన్ని దేవతా పూజలకు వినియోగించాలని ధూపం గురించి భీష్ముడు చెప్పాడు. తర్వాత దీపారాధన గురించి చెప్పాడు. దేవతలను పూజించే సమయంలో తప్పనిసరిగా దీపారాధన చేయాలి. దీపమంటే వెలుగు. వెలుగులో భూత పిశాచాలు ఉండలేవు. వాటిని తరిమేసేందుకే దీపారాధన చేస్తారు. దీపం వెలిగిస్తే చీకట్లు తొలగిపోతాయి. మనలోని జ్ఞాన జ్యోతి వెలుగుతుంది. మనసు ధర్మచింతన వైపు వెళుతుంది.
ప్రమిదలో నెయ్యి తక్కువగా ఉండకూడదు. వత్తి సన్నగా ఉండకూడదు. సగం సగం వెలిగించకూడదు. దీపారాధన చేస్తే చక్కటి వెలుగు రావాలి. చీకట్లు పూర్తిగా తొలగిపోవాలి. ఆవు నెయ్యి దీపము అత్యంత శ్రేష్టం. ఆ తర్వాత శ్రేష్టమైన నూనెలతో కూడా దీపం వెలిగించవచ్చు. జంతువుల కొవ్వు, ఎముకల నూనెతో దీపం వెలిగితే మహాపాపం. అలాగే వాటి నుంచి వచ్చే వాసన అనారోగ్యకరం. ఇలా దీపారాధన గురించి భీష్ముడు చెప్పాడు. ఆ తర్వాత నైవేద్యం గురించి ఇలా చెప్పాడు. ఆహారాన్ని ముందుగా దేవతలకు నివేదన చేసిన తర్వాతే భుజించాలి. నివేదన చేయకుండా తినే ఆహారం రాక్షసాహారం అవుతుంది. నువ్వుల పిండి, పాలు, పెరుగు, నెయ్యి మరియు సుగంధ ద్రవ్యాలు వేసి మంచి వాసన వచ్చే పదార్థాలు దేవతలకిష్టం. ప్రతిరోజు దేవతలకు నివేదన చేయాలి. ఎవరైనా సరే తమ శక్తి మేరకు పువ్వులతో, దీపధూపాలతో, నైవేద్యాలతో పూజ చేయవచ్చు. ఇలా నిత్యం పూజలు చేసిన వారు అద్భుత ఫలితాలు పొందారని భీష్ముడు వివరంగా చెప్పాడు. ఆయుష్మాన్ భవ అని పెద్దలు దీవిస్తారు. అయినా చాలామంది తక్కువ వయసులోనే ఎందుకు మరణిస్తున్నారని ధర్మరాజు మంచి సందేహం అడిగాడు. అప్పుడు భీష్ముడు అద్భుతంగా చెప్పిన సమాధానం ఇది. ఇది ఈ కాలానికి కూడా వర్తిస్తుంది. సదాచారం, నియమబద్ధమైన జీవితం ఆయుష్ను పెంచుతాయి. దురాచారం, నియమము లేని జీవితం మరణానికి దగ్గర చేస్తాయి. ప్రకృతి విరుద్ధంగా జీవించే ప్రతి జీవిని పంచభూతాలు తిరస్కరిస్తాయని, వారు తొందరగా మరణిస్తారని భీష్ముడు చెప్పాడు. తొందరగా మరణించడానికి కారణాలను కూడా భీష్ముడు ఇలా చెప్పాడు. జీవులను అన్యాయంగా చంపడం, ఊసుపోక పదే పదే గోళ్లు కొరకడం, పని లేకుండా చెట్లకు ఉన్న పుల్లలను తుంచడం, ఉదయం సాయంత్రం సూర్యుని వంక అదే పనిగా చూడటం, ఇవన్నీ మానసిక సమస్యలు. అలాంటి వారిని మరణం తొందరగా వరిస్తుంది. ఎప్పుడూ నిజాయితీగా ఉండడం, ఎంత కష్టం వచ్చినా ప్రశాంతంగా ఉండడం, అహింస, ప్రతిరోజూ దేవతారాధన, ఇవి ప్రశాంత జీవితానికి మార్గాలు. ఇలాంటి వారు ఎలాంటి అనారోగ్యాలు లేకుండా ఎక్కువ కాలం బతుకుతారు. ఇతరుల భార్యను కోరడం, మిత్రుడి భార్య, గురువుగారి భార్య, తనకంటే వయసులో పెద్దవారి భార్య, రాజుల భార్యలు, తనకంటే చిన్నవారి భార్యలు, వైద్యుల భార్యలు, సేవకుల భార్యలు, పనివారి భార్యలు, పండితుల భార్యలను కోరుకునేవాడు సకల రోగాలు తెచ్చుకొని తొందరగా మరణిస్తాడు. గోశాలల దగ్గర, దేవాలయాల దగ్గర, రచ్చబండల దగ్గర మూత్ర విసర్జన చేయకూడదు. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది గుమిగూడి ఉంటారు. అంటురోగాలు తొందరగా వ్యాప్తి చెంది మరణించే ప్రమాదముంది. నిలబడి మూత్ర విసర్జన చేయకూడదు. ఇది రోగకారకమన్నాడు భీష్ముడు. భోజనానికి ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడగాలి. నిలబడి భోజనం అస్సలు చేయకూడదన్నాడు. దీనివల్ల సకల రోగాలు వస్తాయని చెప్పాడు భీష్ముడు అప్పట్లోనే.
ఎంగిలి చేత్తో ఎవర్నీ తాకకూడదు. పెద్దవాళ్లు కనబడినప్పుడు చిన్నవాళ్లు నమస్కరించాలి. వారి ఆశీర్వాదం వల్ల వారి నుంచి శక్తి పిల్లలకు అందుతుంది. ఇది ఆయుష్ను పెంచుతుంది. నిద్రపోయే ముందుగా స్నానం చేయాలి. రెండు చేతులతో తలను గోకకూడదు. ఆ గోకిన చేతులతో ఏదైనా తింటే అది విషాహారం అయ్యే ప్రమాదముంది. తలకు పూసే నూనెను ఒంటికి రాయకూడదు. పండితులు, గోవులు, వృద్ధులు, బరువులు మోయువారు, బలహీనులు, గర్భిణీ స్త్రీలు ఎదురుగా వస్తున్నప్పుడు తప్పుకొని దారి ఇవ్వాలి. మంగళకరమైన వస్తువులు కనిపిస్తే నమస్కరించాలి. పూర్ణిమ, అమావాస్య, చతుర్దశి, అష్టమి, ద్వాదశి తిథులలో అలాగే జన్మతిథులలో గృహస్థు బ్రహ్మచర్యం పాటించాలి. అన్నిటికన్నా పెద్ద రోగకారకం అందరితో అయినదానికి కానిదానికి గొడవలు పెట్టుకోవడం. దానివల్ల హృదయ స్పందన పెరిగి లేనిపోని వ్యాధులు వచ్చి హఠాత్తుగా మరణించే ప్రమాదముంది. ఒక కాలును మరొక కాలుతో తోమకూడదు. ఇవన్నీ పాటించని వారిని మృత్యువు తొందరగా తీసుకువెళుతుంది. అలాగే వికలాంగులను, పేదవారిని, నిరక్షరాస్యుణ్ణి, అందంగా లేని వారిని అపహాస్యం చేయడం వారి మానసిక రోగానికి నిదర్శనం. అలాంటి మానసిక స్థితి ఉన్నవారు కూడా మరణానికి దగ్గరగా ఉన్నట్లేనని భీష్ముడు చెప్పాడు. పళ్ళు తోమినప్పుడు, మూత్ర విసర్జన చేయు సమయంలో అస్సలు మాట్లాడరాదు. అలా చేస్తే మన నుంచి వేరే వారికి వ్యాధులు సోకే ప్రమాదముంది. సూర్యోదయం, సూర్యాస్తమయ కాలాల్లో నిద్రపోకూడదు. ప్రతిరోజు తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించాలి. ఆ తర్వాత గురువులకు, పండితులకు నమస్కరించాలి. ఉదయం ఇంట్లో పూజ చేయకుండా అత్యవసరమైతే తప్ప ఎక్కడికి వెళ్ళకూడదు. ఉత్తర దిక్కు, పడమర దిక్కున తలపెట్టి నిద్రపోకూడదు. ఆ రెండు దిక్కుల్లో పడుకుంటే రక్త ప్రసరణ వేగంలో హెచ్చుతగ్గులుంటాయని భీష్ముడు చెప్పాడు. ఒకరు విడిచిన వస్త్రం కట్టుకోకూడదు. ఒకరు తిన్న ఎంగిలి ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. ఇవన్నీ లేనిపోని రోగాలు తెచ్చేవే. తినేప్పుడు పూర్తి ఆసక్తితో తినాలి. అన్యమనస్కంగా భుజించకూడదు. అది రోగలక్షణమే. అన్నం తినే సమయంలో ఆహ్లాదంగా ఉండాలి. ఉద్రేకం కలిగించే మాటలు మాట్లాడకూడదు. ఒకరి చేతి నుంచి ఉప్పు తీసుకోకూడదు. ఉప్పు నుంచి కూడా కొన్ని రోగాలు వస్తాయి. రాత్రిపూట తేనె, పెరుగు అస్సలు తినరాదు. ఇవి తొందరగా అరగవు. పక్కవాడికి తక్కువ రకం భోజన పదార్థాలు వడ్డించి తాను మంచి పదార్థాలు తినడం కూడా మానసిక దౌర్బల్యమే. నెయ్యి, తేనె, పాయసం, నీరు తాను తినగా మిగిలినది మరొకరికి ఇవ్వకూడదు. వారికి కొత్త పదార్థాలే ఇవ్వాలి. గ్రద్ద, దీప పురుగులు, గుడ్లగూబలు, గబ్బిలాలు ఇంట్లో ప్రవేశించరాదు. అలా ప్రవేశించాయంటే ఆ ప్రాంతంలో విషజ్వరాలున్నాయని అర్థం. అందుకే అవి ప్రవేశిస్తే శాంతి చేయించాలి. సాయం సంధ్యా సమయంలో చదవడం, తినడం రెండూ మంచివి కావు. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు. ఈ నియమాలు పాటించిన వారు ఎలాంటి రోగాలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడుపుతారని భీష్ముడు చెప్పాడు. అనుశాసన పర్వంలో మరిన్ని విషయాలను నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.